హాయ్ అండి, welcome back my channel. మీకు నార్మల్ బ్లౌజులు స్టిచ్ చేయడం వచ్చి ఉండి కూడా డిజైనర్ బ్లౌజ్ స్టిచ్ చేయడం అంటే కొంతమందికి రాదనమాట. ఈ వీడియో చూసి మీరు డిజైనర్ బ్లౌజ్ ఈజీగా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. అది కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న పట్టు శారీ బ్లౌజ్ ఉంటుంది కదండి, మనకి ఫ్రంట్ వచ్చేసి డిజైన్ వస్తుందన్నమాట. అది సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు నేర్చుకుందాం. బ్లౌజ్ కోసం నేను వన్ మీటర్ క్లాత్ తీసుకున్నాను, లైనింగ్ క్లాత్. ఇప్పుడు నేను ఆల్రెడీ బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసి పెట్టేసుకున్నాను, ఆల్రెడీ ఇటు సైడ్ కట్ చేశాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఎలా కట్ కట్ చేయాలో చూద్దాము. ఓపెనింగ్స్ అనేవి మన వైపు ఉండేట్లు చూసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి నేను ఓపెన్స్ అనేవి మన వైపు ఉండేట్లు చూసుకొని ఈ విధంగా నీట్గా పెట్టేసుకోవాలి. మీకు బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చూపించలేదు కాబట్టి ఇప్పుడు నీకు మీకు మెజర్మెంట్స్ అనేవి చూపిస్తున్నాను. పొడవు వచ్చేసి నేను పద్నాలుగున్నర ఇంచెస్ తీసుకున్నాను ఖర్చులతో కలిపి. ఫుల్ షోల్డర్ నెక్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్ తీసుకున్నాను. ఆర్మ్ హోల్ రౌండ్ కూడా నేను ఐదున్నర ఇంచెస్ దగ్గరికి మెజర్ చేశాను. నాకు ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి ఖర్చులతో కలిపి పదిన్నర ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు నడుము వచ్చేసి నేను ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను, ఎందుకంటే నడుము సైజ్ వచ్చి ముప్పై రెండు ఇంచులు, దాంట్లో నాలుగో వంతు ఎనిమిది ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. కానీ బ్యాక్ సైడ్ టక్స్ వస్తాయి కదా, ఆ టక్స్ కోసం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పోతుంది కాబట్టి నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకొని ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచెస్కి ఇంకో మార్కింగ్ చేసుకుని లైన్స్ అనేవి డ్రా చేసుకున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది కదా, ఫ్రంట్ పార్ట్ని సేమ్ మెజర్మెంట్స్తో మనం కట్ చేసుకుందాము. ఇప్పుడైతే ఓపెనింగ్స్ మన వైపు ఉన్నాయి కదండి, సైడ్ వచ్చేసి వేస్ట్ని తీసేయడానికి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను ఖర్చులతో కలిపేసి. ఇప్పుడు నేను స్ట్రైట్గా పద్నాలుగు ఇంచెస్కి ఒక మార్కింగ్ చేస్తున్నాను. పైన కూడా సేమ్ యాజ్గా పద్నాలుగున్నర ఇంచెస్కి ఇంకో మార్కింగ్ అయితే చేస్తున్నాను. చేసి ఈ రెండు మార్కింగ్ను స్ట్రైట్గా ఈ విధంగా లైన్ అయితే డ్రా చేస్తున్నాను. అదేవిధంగా హాఫ్ ఇంచ్ ముందుకి ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఖర్చులతో కలిపి కదండి, మనం మొత్తంగా పద్నాలుగున్నర ఇంచెస్కి మార్కింగ్ చేశాను. హాఫ్ ఇంచ్ ముందుకి ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం వచ్చేసి ఫుల్ షోల్డర్ నెక్ని మెజర్ చేసుకుందాము. ఐదున్నర ఇంచెస్కి అయితే ఫుల్ షోల్డర్ నెక్కి మార్క్ చేశాను. ఇప్పుడు సేమ్ అదే ఐదున్నర ఇంచెస్కి ఆర్మ్ హోల్ రౌండ్ అనేది డ్రా చేయడానికి ఒక లైన్ అనేది డ్రా చేశాను. నాకు వచ్చేసి చెస్ట్ చెస్ట్ ముప్పై నాలుగు ఇంచులు ఉంది. అందులో నాలుగవ వంతు అంటే టేప్ని ఈ విధంగా ముప్పై నాలుగు ఇంచుల దగ్గర పెట్టుకొని టేప్ని నాలుగు ఫోల్డింగ్లు చేసుకుంటే మనకి ముప్పై నాలుగులో నాలుగవ వంతు వచ్చేస్తుంది. అయితే మనకి ఎనిమిది పాయింట్ ఐదు ఇంచులు వస్తుంది. ఎనిమిదిన్నర ఇంచులు అనుకోండి, ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను ఈ విధంగా.
ఆర్మ్ హోల్ రౌండ్ డ్రా చేసుకోవడానికి ఈ విధంగా స్ట్రైట్గా కార్నర్ దగ్గర ఒక లైన్ అనేది డ్రా చేశాను. ఈ విధంగా లైన్ పెట్టుకొని ఇప్పుడు వన్ పావు ఒకటి పావు ఇంచుకి మనము ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను ఆరు పావు ఇంచులు డీప్ పెడుతున్నాను కదండి, అందుకు ఒకటి పావు ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసి మన రౌండ్ అనేది డ్రా చేసుకుంటున్నాను. నడుము వచ్చేసి ముప్పై రెండు ఇంచులు ఉంది. దాంట్లో నాలుగో వంతు మనకి ఎనిమిది ఇంచులు వస్తుంది అనమాట. అయితే నేను ఎనిమిది ఇంచులకి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని తొమ్మిది ఇంచెస్ ఒక డాట్ పెట్టుకున్నాను. అలాగే ఖర్చు కోసం ఒక one and half inch extra mark చేసుకున్నాను అనమాట. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ దగ్గర కూడా one and half inch extra marking చేసుకున్నాను. ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి ఎంత వచ్చిందో చూసుకోవాలి ఒకసారి. మనకు వచ్చేసి ఎనిమిది ఇంచులు కావాలి. నాకైతే ఇక్కడ ఏడు ఇంచులు వచ్చింది.
ఖర్చు వదిలేసి.
ఎనిమిది ఇంచెస్ కావాలి మనకి ఆర్మ్ హోల్ రౌండ్. మనకి కొలుచుకుంటే ఏడు ఇంచులు వచ్చింది, ఇంకా వన్ ఇంచ్ ఎక్స్ట్రా రావాలి. దీనికోసం నేను ఒక హాఫ్ ఇంచు కొంచెం ముందుకు ఒక ఈ విధంగా లోపలికి ఒక లైన్ అనేది పెంచుకున్నాను. ఈ విధంగా లైన్ అనేది స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాను. చేసుకొని మళ్ళీ యాజ్ టీజ్గా రౌండ్ అండ్ వన్ ఇంచ్కి మార్క్ చేసుకుని రౌండ్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు మరొకసారి టేపును పెట్టుకొని కొలుచుకోవాలి. మనం రౌండ్ గీసాం కదండి, దాని వెంబడ టేపును సర్చ్ చేసుకుంటూ చూసుకోవాలి. ఇప్పుడు నాకు ఎనిమిది ఇంచులు వచ్చింది, సరిపోయిందనమాట. నెక్ను డ్రా చేసుకుందాము. నేను ఐదున్నర ఇంచెస్ తీసుకున్నాను కదండి, అందులో మూడు ఇంచెస్ వచ్చేసి షోల్డర్కి ఉంచుతున్నాను. ఎందుకంటే మనకు భుజాలు కూడా జారకుండా కొంచెం థిక్గా ఉంటేనే బాగు. అందుకోసం నేను నెక్కకు వచ్చేసి రెండున్నర ఇంచెస్ తీసుకుంటున్నాను నెక్ విడ్త్ వచ్చేసి. ఇప్పుడు నెక్ పొడుగు వచ్చేసి నేను ఆరు పావు ఇంచెస్ తీసుకుంటున్నాను. ఆరున్నర ఇంచెస్ అలా అయినా తీసుకోవచ్చు. నేను ఆరు మీద ఒక రెండు గీతలు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అంటే అంతే. మీరు మీరు ఫ్రంట్ నెక్ కాబట్టి ఆరున్నర ఇంచెస్ ఏడు ఇంచుల వరకు అయితే మినిమం తీసుకోవచ్చు. ఇటు సైడ్ కూడా సేమ్ యాస్టీస్గా క్రింద వైపున కూడా రెండున్నర ఇంచెస్కి లైన్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు రెండింటిని ఈ విధంగా బాక్స్ షేప్ వచ్చే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ బాక్స్లో మనం ఏ మోడల్ నెక్ కావాలంటే ఆ మోడల్ నెక్ డిజైన్ చేసుకోవచ్చు, మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొత్త మోడల్ డిజైన్ చేస్తున్నాం కదండి, దీనికోసం ఈ విధంగా కార్నర్ దగ్గర నుంచి ఒకటి పావు ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా ఆ మార్కింగ్ పాయింట్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేట్లు చూసుకోవాలి. ఎలా అంటే ఇదిగోండి ఈ విధంగా, అంటే ఆ లైన్ అనేది హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకోవాలి. ఈ విధంగా కర్వ్ తీసుకునేటట్లు చూసుకొని మనం నెక్ అనేది సర్చ్ చేసుకోవాలి. అది ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను.
పొడుగు వచ్చేసి ఆ లైన్ పొడుగు వచ్చేసి నీట్గా చూడండి ఒకసారి. మీరు ఈ వీడియో ఒకసారి చూస్తే మీకు డిజైనర్ బ్లౌజ్ ఈ మోడల్ అయితే స్టిచ్ చేయడం, కట్ చేయడం మీకు చాలా సింపుల్గా అయిపోతుంది. కటింగ్ వీడియో అయ్యాక మీకు కంపల్సరీ స్టిచ్చింగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇప్పుడు ఖర్చు పాయింట్ని కలిపేసుకోలేదు కదా మనము, ఇప్పుడు కలుపుతున్నాను నార్మల్గా. ఇప్పుడు మనకి నార్మల్ బ్లౌజ్ కటింగ్ అయితే ఫినిష్ అయింది.
ఇప్పుడు ప్రిన్సెస్ కట్ మోడల్ని అయితే మనం మార్క్ చేసుకుందాము. దీనికోసం నేను పైనుంచి కూడా ఖర్చును వదిలేసి పదిన్నర ఇంచెస్కి మెయిన్ డాట్ని అయితే మార్క్ చేస్తున్నాను. దాన్ని అపెండిక్స్ పాయింట్ అంటారు. ఇప్పుడు దీన్ని పదిన్నర ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. ఇప్పుడు దీన్ని బేసుకొని మనం ప్రిన్సెస్ కట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం, ఎలా మార్కింగ్ చేసుకోవాలో. ఇది మెయిన్ డాట్ మనం పదిన్నర ఇంచెస్ పెట్టాము అనుకోండి, మనకి క్రింద వచ్చేసి డాట్ యొక్క విడ్త్, క్రింద డాట్ యొక్క విడ్త్ రెండున్నర ఇంచెస్ ఉండాలన్నమాట. రెండు పాయింట్ ఐదు ఇంచెస్ ఉండాలి క్రింద డాట్ యొక్క విడ్త్ అనేది. అదే వచ్చేసి మన మెయిన్ డాట్ వచ్చేసి మనము అక్కడ అపెండిక్స్ పాయింట్ అనేది పదకొండు ఇంచెస్ పెట్టాము అనుకోండి, ఆ డాట్ యొక్క విడ్త్ అనేది రెండు పాయింట్ ఏడు ఐదు ఇంచెస్, అంటే పావు తక్కువ మూడు ఇంచెస్ ఉండేట్లు చూసుకోవాలి. అదే ఆ మే అపెండిక్స్ పాయింట్ అనేది తొమ్మిదిన్నర తొమ్మిది ఇంచెస్ అలా పెట్టాము అనుకోండి, అది మెయిన్ డాట్ యొక్క విడ్త్ అనేది మనము రెండు ఇంచెస్ అలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పదిన్నర ఇంచెస్ పెట్టాను కదండి అపెండిక్స్ పాయింట్. ఇప్పుడు మనకి మెయిన్ డాట్ యొక్క విడ్త్ అనేది వచ్చేసి రెండు డాట్ల మధ్య గ్యాప్ అనేది వచ్చేసి రెండు పాయింట్ ఐదు ఇంచెస్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ని ఏ హైట్లో పెట్టుకోవాలి, ఎంత పొడుగులో పెట్టుకోవాలంటే ఇది ముప్పై రెండు ఇంచెస్ బ్లౌజ్ కదండి, అందుకోసం నేను నాలుగు ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. అపెండిక్స్ పాయింట్ దగ్గర కూడా నాలుగు ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఆ పాయింట్ని దాంట్లో ఈ విధంగా కలిపేసుకోవాలి మార్కింగ్ చేసిన దాన్ని. ఇప్పుడు మనం వచ్చేసి ఆ రెండింటిని కూడా స్ట్రైట్గా లైన్ ఒకటి డ్రా చేసుకుంటున్నాను, ఆ రెండింటిని మార్కింగ్ని కలిపేసుకుంటూ. ఈ మెథడ్లో కానీ మీరు ప్రిన్సెస్ కట్ మోడల్ కట్ చేసుకుంటే చాలా నీట్గా పెర్ఫెక్ట్గా వస్తుంది మీకు. ఇప్పుడు అపెండిక్స్ పాయింట్ అనేది నేను పదిన్నర ఇంచెస్ పెట్టాను కదండి. ఇప్పుడు మనము ఆ విడ్త్ అనేది రెండు పాయింట్ ఐదు ఇంచెస్ ఉండాలి అని చెప్పాను కదా. ఇప్పుడు ఒక సైడ్ నేను రెండు ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది ఈ విధంగా తీసుకుంటున్నాను. ఖర్చుల వైపు రెండు ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇటు సైడ్ కూడా ఇటు సైడ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అనేది చేస్తున్నాను. హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసేది ఆ లైన్ అనేది స్ట్రైట్గా మనము మెయిన్ డాట్లో కలిపేసుకోవాలి. అపెండిక్స్ పాయింట్ దగ్గరికి స్ట్రైట్గా మనం కలిపేసుకోవాలి.
ఇంతవరకు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఈ వీడియో మీకు ఎంత కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. లైక్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. ఇప్పుడు రెండు ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసింది అది ఒక వన్ ఇంచు పైకి స్ట్రైట్గా పెట్టేసుకొని ఈ విధంగా కర్వ్ తీసుకోవాలి. కర్వ్ తీసుకుంటూ మనం మెయిన్ డాట్లో కలిపేసుకోవాలి. కలిపే ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ వచ్చేసి ఇంకొక డాట్ని మార్కింగ్ చేసుకుంటున్నాను. మీ అపెండిక్స్ పాయింట్ స్ట్రైట్గా ఒక లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను. ఆ లైన్ పొడవు వచ్చేసి మనకి రెండు ఇంచెస్ ఉండేట్లు చూసుకోవాలి. రెండు ఇంచెస్ పొడవులో ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు దాని విడ్త్ వచ్చేసి ఇటు ఒక పావు ఇంచు, ఇటు సైడ్ ఒక పావు ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కర్వ్ స్కేల్ని ఉపయోగించి మెయిన్ డాట్ని ఆర్మోల్ రౌండ్లోకి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర కర్వ్ స్కేల్ లేకపోయినా సరే కొంచెం కర్వ్ తీసుకుంటూ లైట్గా అందులో కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ నెక్కి మోడల్ని యాడ్ యాడ్ చేస్తున్నాను కదండి. ఈ విధంగా యాడ్ చేసినప్పుడు మనము కొంచెము ఇక్కడ కొంచెం ముందుకనేది ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని మనం కట్ చేసుకుంటే అక్కడ చంకలో ముడతలు రాదనమాట. ఇప్పుడు ఈ లైన్ అనేది ఏ విధంగా అంటే మూడు ఇంచెస్కి ఈ విధంగా ఆర్మ్ హోల్ దగ్గర నుంచి పెట్టుకుని క్రింద వైపు మూడు ఇంచెస్కి ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే చేసుకొని ఇప్పుడు ఆ మూడు ఇంచెస్ దగ్గర నుంచి కొంచెం కర్వ్ తిరిగే విధంగా కొంచెం లైట్గా సైడ్కి ఇంకొక లైన్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ లైన్ విధంగా మనము ఆ మధ్యలో ఉన్న క్లాత్ని కట్ చేసి తీసేసి మనం స్టిచ్ చేసుకున్నాం మనకుంటే మనకి నీట్గా వస్తుంది. చంకల దగ్గర ముడత రాదనమాట. ఫ్రంట్ వైపు ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుంది. ఇప్పుడు షోల్డర్ దగ్గర మనం డిజైన్ పెడుతున్నాం కదండి. ఇప్పుడు దీనికోసం మనము షోల్డర్ వచ్చేసినది మూడు ఇంచెస్ నేను తీసుకున్నాను కదా షోల్డర్ కోసం, ఫుల్ షోల్డర్. ఇప్పుడు ఈ షోల్డర్ చంక వైపు వచ్చేసి ఖర్చుల వైపు రెండు ఇంచెస్కి నేను ఈ విధంగా మార్కింగ్ చేశాను. అది లైన్ వచ్చేసి తర్వాత రెండు గీతలు రెండు ఇంచెస్ పైన, ఆ తర్వాత ఇంకో రెండు గీతలు, అలా టూ టూ లైన్స్ పెంచుకుంటూ ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చే విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. అలా రెండున్నర ఇంచెస్ మనం ఈ కర్వ్ వచ్చినప్పటికీ మూడు ఇంచెస్ వచ్చే విధంగా పెట్టేసుకోవాలి. అక్కడ మనము వన్ అండ్ రెండు ఇంచెస్ పైకి వచ్చేసి ఒక మార్కింగ్ చేసుకున్నాం కదండి, దాని దగ్గరికి ఈ విధంగా పెట్టేసుకుని ఇందులో కలిపేసుకోవాలి.
ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన విధంగా యాజ్ టీజ్గా కట్ చేసుకోవాలి. అయితే నేను ప్రిన్సెస్ కట్ అది అయితే ఇప్పుడు కట్ చేయట్లేదు. స్టిచ్చింగ్ చేసినప్పుడు ప్రిన్సెస్ కట్ ఆ మోడల్ని షేప్ని అప్పుడు కట్ చేస్తాను. ఇప్పుడైతే షోల్డర్ మార్కింగు, షోల్డర్ పాయింట్ ఇప్పుడు మనం డిజైన్ ఇదైతే కట్ చేసుకుంటున్నాను. ఇదైతే మీరు స్టిచ్చింగ్ వీడియో అయితే కంపల్సరీ చూడండి, ఎందుకంటే మనం షోల్డర్ దగ్గర అటాచ్ చేసినప్పుడు ఇవన్నీ మనకు కొంచెం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉంటుంది కాబట్టి మీరు స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి. ఈ వీడియో కంప్లీట్ మీకు పెట్టేశాక టూ డేస్లో స్టిచ్చింగ్ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను, మ్యాక్సిమం పెడతాను. ఇప్పుడు ఒకసారి బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ పెట్టేసి చూస్తున్నాను. ఖర్చు మొత్తం అన్నీ కూడా నెక్ షోల్డర్ అన్నీ సరిపోయా లేదని సరిపోయాయి. ఇప్పుడు మనకి క్రింద వచ్చేసి బ్యాక్ పార్ట్ నడుము వచ్చేసి మనకి ఖర్చుతో కలిపి పది ఇంచెస్ ఉంది కదా. ఇప్పుడు సేమ్ ఫ్రంట్ పార్ట్ కూడా పది ఇంచెస్ ఉండాలి మనకి. మనం ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి కొంచెం మనకి కర్వ్ రావాలి కదా, సైడ్లు పక్కలు మనం యాడ్ చేసినప్పుడు అతికించినప్పుడు గుంజుకుపోకుండా ఉండడానికి ఈ విధంగా మనము కొంచెం క్రాస్ తీసుకోవాలి పక్కలకి సైడ్స్కి. ఈ విధంగా నేను ఒక హాఫ్ ఇంచ్ పైకి ఈ విధంగా ఒక క్రాస్ తీసుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ ప్రిన్సెస్ కట్లో మనకి రెండున్నర ఇంచెస్ అనేది పోతుంది, కటింగ్లో పోతుంది కాబట్టి ఈ విధంగా కోల్చుకోవాలి. ఇక్కడ క్రాస్ దగ్గర నాలుగు ఇంచెస్ వచ్చింది, అదే నాలుగు ఇంచెస్ ఆ చివర ప్రిన్సెస్ కట్ దగ్గర పెట్టేసుకొని ఈ విధంగా చూసుకొని పది ఇంచెస్ ఎక్కడికి వస్తుందో అక్కడికి ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే పెట్టుకున్నాను. లైన్ పెట్టుకొని ఒక పావు ఇంచు క్రాస్ తీసుకుంటున్నాను అనమాట. పావు ఇంచు కొంచెం ఈ విధంగా క్రాస్ తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని అటాచ్ చేసినప్పుడు మీకు నీట్గా ఉంటుంది. పైకి వెనక సైడు ఎత్తేసినట్టు ఏమీ ఉండదన్నమాట, నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ క్రాస్ తీసుకున్న దాన్ని స్ట్రైట్గా మనం ఆర్మ్ హోల్లో కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది మీకు. ఇప్పుడు ఈ మార్కింగ్ విధంగా మనం కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట.
మార్కింగ్ చేసిన విధంగా యాజ్ టీజ్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్నాక షోల్డర్స్ దగ్గర కూడా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మార్కింగ్ చేసిన విధంగా అన్నీ కూడా కట్ చేసుకున్నాక నేను అన్నీ అటాచ్ చేసిన దగ్గర చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకుంటున్నాను. కొంచెం చిన్నగా పెట్టండి, ఎక్కువ పెట్టేయద్దు. ఆ విధంగా చిన్న పెట్టుకున్న ఖర్చుల దగ్గర, నెక్స్ట్ క్రింద ఇప్పుడు కటింగ్ పాయింట్ దగ్గర, ప్రిన్సెస్ కట్ మార్కింగ్ దగ్గర, అన్ని దగ్గర కూడా ఈ విధంగా టక్స్ అయితే పెట్టుకోవాలి నీట్గా. ఎందుకంటే మనము అటాచ్ చేసినప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటాం. ఈ విధంగా కట్స్ పెట్టుకుంటే మనము ప్రిన్సెస్ కట్ సైడ్ డాట్ల దగ్గర కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము షోల్డర్ పాయింట్ని మనం మెయిన్ క్లాత్ ఉంటుంది కదండి బ్లౌజ్, దీనిపైన పెట్టేసి మనము అంచు దగ్గర పెట్టి కట్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క రైట్ సైడు పైన ఈ విధంగా మనము షోల్డర్ పీసెస్ని పెట్టేసుకొని చూడండి చుట్టూ కూడా వచ్చిందా లేదా. పైన వచ్చేసి ఉబ్బెత్తుగా ఉంది కదండి, పైన అక్కడ నీట్గా చూసుకోవాలి. అక్కడే మెయిన్ మనకు నీట్గా పై వైపు కనిపిస్తుంది కాబట్టి ఈ విధంగా ఇంకోటి ఏ విధంగా ఆపోజిట్ సైడ్లో ఈ విధంగా పెట్టుకొని రెండింటిని కూడా కట్ చేసుకుంటున్నాను. యాజ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని మెయిన్ క్లాత్ పై పెట్టేసుకొని ఈ విధంగా చుట్టూ కూడా హాఫ్ ఇంచ్ మార్జిన్ ఎక్స్ట్రా ఉండేట్లు చూసుకొని చుట్టూ కట్ చేసుకోవాలి. ఇలా ముడతలు ఉన్నప్పుడు కొంచెం నేను అటాచ్ చేసినప్పుడు రెండు పీసులు కూడా అటాచ్ చేసినప్పుడు ఐరన్ చేసుకుంటాను. అప్పుడు మనకి ముడతల దగ్గర గట్టా నీట్గా వస్తుంది. బ్యాక్ సైడ్ అయినా ఫ్రంట్ సైడ్ అయినా ఐరన్ చేసుకుంటే సరిపోతుంది లైట్గా.
ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్ కోసము మిగిలిన క్లాత్ని ఈ విధంగా నాలుగు ఫోల్డింగ్లు నాలుగు లేయర్స్ వచ్చే విధంగా ఫోల్డ్ చేశాను. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి నేను తొమ్మిది ఇంచెస్ పెట్టాను ఖర్చులతో కలిపి. పైన పొడుగు వచ్చేసి మనకి ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి పది ఇంచెస్ ఉండింది. పై సైడ్స్ వచ్చేసి వేస్ట్ ఈ విధంగా తీసేయడానికి ఒక లైన్ అయితే డ్రా చేశాను. పొడుగు వచ్చేసి తొమ్మిది ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ చేశాను. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేశాను. ఇప్పుడు మన పైన పొడుగు వచ్చేసి పది ఇంచెస్ కదండి ఖర్చులతో కలిపి. ఇప్పుడు ఆ పది ఇంచెస్ దగ్గరికి పైన ఈ విధంగా ఒక లైన్ పెట్టేసుకొని హ్యాండ్ అనేది మనకి నడుము వచ్చేసి ముప్పై రెండు ఇంచెస్, రెండు గీతలు తక్కువ మూడు ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా లైన్ అయితే డ్రా చేశాను. క్రింద వచ్చేసి మన ఖర్చులు ఎంత వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను కదా, ఒకటిన్నర ఇంచెస్కి ఖర్చు పాయింట్ కోసం ఈ విధంగా పెట్టేశాను. ఇప్పుడు క్రింద ఈ విధంగా పెట్టుకున్నాక సైడ్స్ వచ్చేసి హ్యాండ్ లూజు మనకి ఐదున్నర ఇంచెస్ ఆరు ఇంచెస్ పెట్టాను నేను హ్యాండ్ లూజు. అదేవిధంగా పైన కూడా ఖర్చుకి ఒకటిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేశాను. ఇప్పుడు రెండు మార్కింగ్ని కూడా స్ట్రైట్గా కలిపేసుకున్నాను. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. క్రింద వచ్చేసి హ్యాండ్ డౌన్ తీసుకోవడానికి నేను ఒకటిన్నర ఇంచెస్ రెండు ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. మార్కింగ్ చేసుకుని ఈ విధంగా కర్వ్ తీసుకుంటూ హ్యాండ్లో ఈ విధంగా కలిపేసుకున్నాను. కలిపేసుకొని ఈ విధంగా కలిపేసిన విధంగా మనం ఒకసారి కొలిచేసుకోవాలన్నమాట. మొత్తం కూడా మనకి పది ఇంచెస్ వచ్చిందా లేదా అని చూసుకోవాలి. మనకి పది ఇంచెస్ వచ్చింది, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసిన విధంగా యాజ్ టీజ్గా కట్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్ కటింగ్ కంప్లీట్ అయ్యాక ఇది వచ్చేసి పట్టు శారీ బ్లౌజ్ కదండి. హ్యాండ్ వచ్చేసి నార్మల్గా ఉంటే అంత లుక్ ఇవ్వదనమాట. ఇప్పుడు నేను మనకి ఒక హ్యాండ్కి సరిపడా అంచు ఉంది కదండి, దాన్ని ఈ విధంగా సపరేట్ చేసేసి దాన్ని రెండు పార్ట్లుగా విభజించి క్రింద అటాచ్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు పైన వైపు క్రింద వైపు కూడా హ్యాండ్కి కట్స్ ఇచ్చేయాలి, చిన్న చిన్నవి. మనం అటాచ్ చేసినప్పుడు షోల్డర్కి నీట్గా మనకి తెలుస్తుంది అనమాట జాయింట్స్ అనేవి. ఈ విధంగా పైన క్రింద కట్స్ ఇచ్చేసి ఖర్చుల దగ్గర కూడా చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టేసుకోవాలి.
నెక్స్ట్ క్రింద వచ్చేసి నేను ఆ అంచుకు వచ్చేసి కట్ వర్క్ మోడల్ పెట్టాలనుకుంటున్నాను. దానికోసం ఈ విధంగా ఒక కాన్వాస్ పేపర్ కాకుండా శారీలో వస్తాయి కదండి ఫోల్డింగ్లో, ఆ పేపర్ తీసుకున్నాను. ఆ బార్డర్ని మెయిన్ బార్డర్ని ఈ విధంగా రెండు విధాలు కట్ చేస్తాను. అందులో ఒక బార్డర్ యొక్క పొడవు ఎంత ఉందో చూసుకొని ఆ హైట్కి తగ్గట్టు ఒక లైన్ అయితే డ్రా చేశాను. అందులో వన్ ఇంచ్కి లోపలికి ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఒక గాజు సహాయంతో, చిన్న గాజు అని ఏదైనా గాజు సహాయంతో ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చే విధంగా ఈ విధంగా రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలి. చివరి కార్నర్స్ అనేవి షేప్ కార్నర్స్ వస్తాయి కదా సైడ్స్, అవి కలిసేటట్లు చూసుకోవాలి. రెండు కలుస్తూ ఉండే విధంగా ఈ విధంగా చివరి వరకు కూడా రౌండ్ షేప్ని డ్రా చేసుకుంటున్నాను. నేను హాఫ్ గాజు లోపల పెట్టాను చూడండి. రౌండ్ అంటే మరీ రౌండ్ కాదు, నేను కొంచెం పెద్ద సైజ్ చేస్తాను కాబట్టి కొంచెం కట్ వర్క్ అనేది కొంచెం పెద్దగా వస్తాయి అన్నమాట డిజైన్ అనేది. ఇంకా చిన్న సైజు ఉంటే ఇంకా మీకు చిన్నగా వస్తుంది డిజైన్ కూడా. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన విధంగా యాజ్ కట్ చేసుకోవాలి నీట్గా. చివర్లో వచ్చేసి కార్నర్స్ దగ్గర కట్ చేసినప్పుడు నీట్గా చూసుకుంటూ కట్ చేసుకోవాలి. కార్నర్స్ దగ్గర కార్నర్స్ దగ్గర నీట్గా చూసుకుంటూ కట్ వర్క్ షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకొక పీస్ని కూడా సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా వస్తుంది మనకి.